మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అయిందా? క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు, మీ ఆహారపు అలవాట్లు.
Welcome to iDream Media. So జనరల్గా పిగ్మెంటేషన్, మంగు మచ్చలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో మంగు మచ్చలు ఒకసారి వచ్చాయంటే, పిగ్మెంటేషన్ వచ్చిందంటే తగ్గదని చెప్తూ ఉంటారు. చాలా మొండిగా ఉంటాయి. అయితే ఈ మంగు మచ్చలు అనేవి ఎందుకు వస్తాయి, రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, సో న్యాచురోపతి అసలు దీని గురించి ఏం చెప్తుంది, తగ్గించుకోవచ్చా, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఆ, ఈ అసలు ఏదైనా ఒకటి ఆ, జబ్బు ఉంది, దాన్ని ట్రీట్ చేయలేరు అంటే ఈ స్కిన్ సంబంధించిన సమస్యలు, పిగ్మెంటేషన్ తగ్గనే తగ్గదు. వెరీ లేజర్స్ వస్తాయి, చాలా కెమికల్ పీల్స్ ఉంటాయి, చాలా క్రీమ్స్ ఉంటాయి, కానీ పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉండదు అని చెప్తూ ఉంటారు. ఈ పిగ్మెంటేషన్ అనేది అసలు ఎందుకు వస్తుంది?
సో మంగు మచ్చలు మీరు అన్నట్లు దాన్ని మెలాస్మా అంటామండి.
ఉమ్,
ముఖ్యంగా ఆడవాళ్ళల్లో చూస్తాము. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ బటర్ఫ్లై షేప్లో ఉన్న పిగ్మెంటేషన్ కనిపిస్తుంది. ముక్కు పైన, ఐబ్రోస్ పైన, ఈ ప్లేసెస్లో ముఖ్యంగా కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్,
అంతేకాకుండా ఇంటర్నల్ బాడీలో వచ్చేసి మనకి పొట్ట పైన కానివ్వండి, ఇన్నర్ థైస్లో కానివ్వండి, ఇవి కూడా ఈ హైపర్ పిగ్మెంటేషన్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్,
సో దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ మనం మిడిల్ ఏజ్డ్ విమెన్లో బాగా చూస్తామన్నమాట.
ఉమ్,
దీనికి ముఖ్యమైన కారణం చెప్పాలి అంటే hormonal changes.
Um,
So middle aged women especially pregnancy టైంలో, చాలా మందికి ప్రెగ్నెన్సీ టైంలో ఇది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ టైంలో మన ఫీమేల్ హార్మోన్స్ అనేది చాలా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అధికంగా అవుతాయి. డెలివరీ అయిన తర్వాత మళ్ళీ హార్మోన్స్ అనేది తగ్గిపోతాయి. సో ఈ ఫ్లక్చుయేషన్ అయినప్పుడు, ఈ చేంజెస్ అయినప్పుడు మనకి బాడీలో, స్కిన్లో ఈ మెలానిన్ ఏదైతే ఉంటుందో పిగ్మెంట్, దాని ప్రొడక్షన్ అనేది ట్రిగ్గర్ అవుతుంది. ట్రిగ్గర్ అయ్యి ఎక్సెస్ ప్రొడక్షన్ అయ్యి స్పెసిఫికల్లీ ఈ ఏరియాస్లో మనం ఈ మెలాస్మా అన్న ఫామ్లో చూ చూస్తామన్నమాట.
ఉమ్,
అంతేకాకుండా ఎవరికైతే సన్ ఎక్స్పోజర్ అధికంగా ఉండి పడదు, చాలా మందికి ఈవెన్ సన్ ఎక్స్పోజర్తో కూడా యూవీ రేడియేషన్ ఏదైతే ఉంటుందో దాంతో కూడా ఈ మెలానిన్ ప్రొడక్షన్ అనేది ట్రిగ్గర్ అవుతుంది.
ఉమ్,
సో అలాంటి వాళ్ళల్లో కూడా ఈ హైపర్ పిగ్మెంటేషన్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్,
అంతేకాకుండా జెనెటిక్ ఫ్యాక్టర్స్ మూలాన కూడా చాలా మంది మదర్స్కి ఉన్న వాళ్ళకి కూడా డాటర్స్కి వచ్చే టెండెన్సీ ఉంటుందన్నమాట.
ఉమ్,
సో ముఖ్యంగా ఈ మెయిన్ రీజన్స్లో మనము మెయిన్గా మెలానిన్ ప్రొడక్షన్ని ట్రిగ్గర్ చేసే ఫ్యాక్టర్స్ మూలాన మనం ఈ మెలాస్మా, మంగు మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ అనేది చూస్తాం.
ఉమ్, ఉమ్. మంగు మచ్చలు వచ్చాయి అంటే అంటే న్యాచురల్గా తగ్గించుకోవచ్చు?
లైటన్ చేసుకోవచ్చు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ తగ్గడము అనేది అది cause especially hormonal imbalances imbalance మూలన ఈ చేంజెస్ అవుతూ ఉన్నప్పుడు వచ్చిందనుకోండి, అది నిదానంగా మనము ఎక్స్టర్నల్ అండ్ ఇంటర్నల్ రెండు విధాలుగా దాన్ని ట్రీట్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
అలా చేసినప్పుడు నిదానంగా ఆల్మోస్ట్ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఈజీగా తగ్గుతుంది. హండ్రెడ్ పర్సెంట్ తగ్గాలి అని అంటే టైం టేకింగ్ ఉండొచ్చు, బాడీ టైప్ని బట్టి కూడా రెస్పాన్స్ ఉండొచ్చు అనమాట.
ఓకే.
సో ఇందులో మనం జాగ్రత్తలు చెప్పాలి అని అంటే గనక ఖచ్చితంగా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఫ్లక్చుయేషన్స్ ఏదైతే అవుతూ ఉందో natural good life style maintenance అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
అందులో ఫస్ట్ చెప్పుకోదగింది మ్, మంచిగా హైడ్రేట్ చేసి ఉండడం స్కిన్ని.
హ్మ్.
సో రోజుకి కనీసం minimum three litres of water తీసుకుంటే గనక స్కిన్లో ఆ హైడ్రేషన్ అనేది ఉండి డ్రైనెస్ అనేది లేకుండా ఉన్నప్పుడు ఈ మెలానిన్ ప్రొడక్షన్ కూడా ఆప్టిమమ్గా ఉంటుంది, ఎక్సెస్గా లేకుండా.
హ్మ్.
సో మాయిశ్చరైజ్ చేయడం ఎక్స్టర్నల్గా ప్లస్ హైడ్రేట్ చేసి ఉండడం చాలా ఇంపార్టెంట్ స్కిన్ని.
హ్మ్.
సెకండ్ థింగ్ వచ్చేసి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్లో సన్కి డైరెక్ట్ ఎక్స్పోజర్ కాకుండా చూసుకోవడం.
హ్మ్.
సో దానికి మనం ప్రొటెక్టివ్గా ఏమైనా స్కార్ఫ్ కట్టుకోవడము, లేకపోతే అంబ్రెలా యూస్ చేయడము, డైరెక్ట్ సన్ ఎక్స్పోజర్ కాకుండా చూసుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్.
అంతేకాకుండా మనము ప్రొటెక్షన్కి sunscreen with minimum S P F of twenty five అనేది మన ఇండియాలో యూస్ చేస్తే గనక టు సర్టన్ ఎక్స్టెంట్ హెల్ప్ అవుతుంది.
ఓకే మ్యామ్, ఏదైనా ఒక జ్యూస్ తాగండి, మీ పిగ్మెంటేషన్ చాలా లైట్ అవుతుంది అంటే ఏమైనా ఉన్నాయా?
హ్మ్. హ్మ్. అంటే ఖచ్చితంగా అంటే స్కిన్ లైటనింగ్కి హెల్ప్ చేస్తుంది. ఓవరాల్ స్కిన్ లైటన్ అయినప్పుడు ఈ మెలాస్మా కూడా లైటన్ అవుతుంది కాబట్టి మన డీటాక్స్ జ్యూసెస్, మన స్కిన్ క్లెన్జింగ్ డీటాక్స్ జ్యూసెస్లో మనము all citrus juices like lime juice కానివ్వండి, ఆరెంజ్ జ్యూస్ కానివ్వండి, బత్తాయి జ్యూస్ కానివ్వండి, ఇలాంటి జ్యూసెస్ చాలా బాగా హెల్ప్ చేస్తాయి.
హ్మ్.
అంతేకాకుండా A B C juice, apple beetroot carrot juice, ఇది కూడా స్కిన్ లైటనింగ్కి, because అందులో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది.
హ్మ్.
సో స్కిన్ గ్లోకి, స్కిన్ లైటనింగ్కి హెల్ప్ చేస్తుంది కాబట్టి మెలానిన్ ప్రొడక్షన్ని కూడా ఇవి కొంచెం కంట్రోల్ చేస్తాయి అన్నమాట.
హ్మ్.
సో ఈ జ్యూసెస్ చాలా బాగా హెల్ప్ చేస్తాయి.
ఓకే.
ఆ, వీటితో పాటు ఇన్ జనరల్ ఏమైనా డిసీజ్డ్ కండిషన్ ఉంది, ఫస్ట్ చెక్ చేయాల్సింది కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా.
హ్మ్. హ్మ్.
ఆ, ఎవరికైతే కాన్స్టిపేషన్ ఉంటుందో ఆటోమేటిక్గా బాడీలో టాక్సిన్స్ కూడా అలానే బ్లడ్ స్ట్రీమ్లో టాక్సిన్స్ కూడా అబ్జార్బ్ అయి ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళకి కాన్స్టిపేషన్ నుంచి రిలీవ్ అవ్వడము, dietary changes, high fibre diet ఇచ్చి, లేకపోతే పపాయ లాంటి ఫ్రూట్స్ ఏది దేని మూలానైతే మోషన్ ఫ్రీగా అయ్యేటట్లు ఉంది ఉంటే కనుక అది కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో కాన్స్టిపేషన్ డైరెక్ట్గా కూడా రిలేట్ అవుతుంది స్కిన్ ఇష్యూస్కి.
హ్మ్. చక్కగా చెప్పారు మ్యామ్. ఏ- ఆ, కొన్ని ప్యాక్స్ ఉంటాయా?
హ్మ్.
ఈ దీన్ని లైట్ చేయడానికి?
లైట్ చేయడానికి ఎక్స్టర్నల్ ప్యాక్స్ కొంతవరకు హెల్ప్ చేస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఎక్స్టర్నల్ ప్యాక్స్లో మనము external bleach, natural bleaches, so పెరుగు చాలా మంచి బ్లీచ్గా పనిచేస్తుంది అనమాట న్యాచురల్గా.
హ్మ్.
శనగపిండి, గంధము, తేనె. సో ఈ కాంబినేషన్లో, సో ఒకరోజు మనము శనగపిండి, పెరుగు, తర్వాత తేనె మిక్స్ చేసి దాన్ని ప్యాక్ లాగా అప్లై చేసి ఒక twenty minutes thirty minutes dry అయ్యేదాకా ఉంచి వాష్ చేసేసామనుకోండి, టు సర్టన్ ఎక్స్టెంట్ ఏంటి అని అంటే ఆ స్కిన్ బాగా ఎక్కువ పిగ్మెంటేషన్తో కనపడకుండా స్కిన్ కొంచెం లైటన్ అవుతుంది. ఇంకొక రోజు మనము సేమ్ గంధం పాలతో పాటు గంధము, గంధం పొడి, పాలని మిక్స్ చేసి మనం అప్లై చేసుకోవచ్చు. సో ఈ రెండు ప్యాక్స్ స్కిన్ లైటనింగ్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా కొందరికి ఎవరికైతే నిమ్మకాయ సూట్ అవుతుందో అలాంటి వాళ్ళు జస్ట్ నిమ్మకాయ, పెరుగు ఈ రెండు మిక్స్ చేసుకొని కూడా డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇవంతా కూడా టు సర్టన్ ఎక్స్టెంట్ హెల్ప్ చేస్తాయి స్కిన్ పిగ్మెంటేషన్ ఎక్కువ కాకుండా కొంచెం లైటన్ అయినట్లు కనిపించేటట్లు. బట్ మనం ఇందాక అనుకున్నట్లు మెయిన్ కాజ్ వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే కనుక, లైక్ థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నా కానివ్వండి, so thyroid issues like hypothyroidism ఉంది, then ఆ థైరాయిడ్ లెవెల్స్ని ఆప్టిమమ్గా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఇప్పుడు పోస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది ఇది, then post pregnancy hormonal changes ఏవైతే ఉన్నాయో మళ్ళీ న్యాచురల్ గుడ్ డయట్ అండ్ మంచి స్లీపింగ్ హ్యాబిట్, కనీసము సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
నిద్రలేమి, ఇన్సోమ్నియాతో ఉన్నారనుకోండి, ఈవెన్ దాంతో కూడా ఈ పిగ్మెంటేషన్ అనేది అధికంగా వస్తుంది, ట్రిగర్ అవుతుందన్నమాట మెలానిన్ ప్రొడక్షన్.
హ్మ్.
సో ఇవన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని దాన్ని ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్గా ట్రీట్ చేస్తే ఇది మనకి ఆల్మోస్ట్ మెలా మెలాస్మా అనేది మనం కంట్రోల్ చేయగలుగుతాము, తగ్గించగలుగుతాము.
హ్మ్. అంటే hormone issues, any hormone issue ఉంది, Not pigmentation కారణమయ్యేది కాదు, థైరాయిడ్ ఇష్యూ ఇలాంటివి రకరకాల హార్మోన్ ఇష్యూస్ ఉన్నాయి, పీసీఓడి కారణం, ఇవన్నీ న్యాచురోపతిలో తగ్గించుకోవచ్చా?
హ్మ్. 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 ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. సో న్యాచురోపతిలో మనము, ఎందుకంటే ప్రతి బాడీ ఏజ్ కానివ్వండి, అసోసియేటెడ్ కండిషన్ ఏముంది, ప్రీ ప్రెగ్నెన్సీనా, పోస్ట్ ప్రెగ్నెన్సీనా, టీనేజరా, లేకపోతే పెరిమెనోపాజల్ ఏజా, మెనోపాజల్ ఏజా, ఏ ఏజ్లో వచ్చి ఉన్నది, సో వాళ్ళది ఉన్న రైట్ now ఉన్న మెన్స్ట్రల్ సైకిల్ కండిషన్ ఎలా ఉంది, సో దాన్ని బట్టి మనం nature cure therapies like hydrotherapy treatments ఉంటాయి. తర్వాత సర్టన్ అసోసియేటెడ్ అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ కానివ్వండి, ozone therapy, I V ozone therapy ఇస్తామన్నమాట. ఇందులో అయితే డైరెక్ట్గా మనం certain nutraceuticals like vitamin C, And glutathione glutathione is also అంటే అది మంచి స్కిన్ గ్లోకి బాగా హెల్ప్ చేస్తుంది. తర్వాత మల్టీవిటమిన్స్ అన్నీ ఏవైతే మనకి అబ్జార్బింగ్ అంత ఈజీగా ఉండదు, గట్ ఇష్యూస్ ఉన్నాయి, గట్ హెల్త్ సరిగా లేదు, అలాంటి వాళ్ళకి డైరెక్ట్గా బ్లడ్ స్ట్రీమ్ నుంచి అబ్జార్బ్ అవడం కోసం ఐవి ఫామ్లో ఓజోన్ ట్రీట్మెంట్ ఇస్తాము. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్, అంటే ఓజోన్ థెరపీ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. సో ఏ ఇష్యూ ఉంటే ఆ, దానికి ఇది ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో న్యాచురల్ న్యాచురోపతి వైద్యము ప్లస్ ఇలాంటి కాంబినేషన్ ఆఫ్ థెరపీస్తోని ట్రీట్మెంట్స్ అనేవి ఇస్తారు. ఎలాంటి ఇష్యూకైనా ఏ- ఇబ్బంది లేకుండా, మందులు లేకుండా అనేది-
మెయిన్ మనకి మందులు యూస్ చేయము, సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కాంప్లికేషన్స్ లేవు. నేచర్ క్యూర్ ట్రీట్మెంట్స్ ఏవి మనం యూస్ చేసినా కానివ్వండి.
Yes. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ఫాలో అవ్వాలని కోరుకున్నాం. పిగ్మెంటేషన్ చాలా మొండి సమస్య, తగ్గదు. సో దానికి అంటే రూట్ కాజ్ ఏంటి తెలుసుకుని ట్రీట్ చేస్తే కనుక మనం లైటన్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగానండి.
సో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Thank you అండి, నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.